పాయింట్లే నేను చెప్తున్నాను.
కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు, ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకొని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ, ఏ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కదా.
నేను నీకు ఒకటి కాదు 10 సార్లు చెప్తాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.
If I tell you పద ఎక్కడికైనా బయటకు వెళ్దామంటే you'll be like నువ్వు పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that. But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు కానీ.
మరి ఇప్పుడు అడుగుతావు, ఇప్పుడు చేద్దాము, ఇప్పుడు ఏంటి
ఆ,
ఏంటి పరిస్థితి? హర్షసాయి కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ హర్షసాయి మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్రుడు,
ఆ.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది. అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే భయ్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది. అరే వయసు కూడా పోతుంది. సారీ, I my loud. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే ఇంకేది.
మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను బ్లాంక్ లైక్ మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you start feeling raunchy, you start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి, ఓకే నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడ నుంచి మా వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు.
క్యా చాహతే హో తుమ్ బతాओ ముझे. తీసుకొని నేనే చెప్పాలి. ఓకే, నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడ నుంచి మా వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు. క్యా చాహతే హో తుమ్ బతాओ ముझे. बताओ तुम्हारे मन में क्या चल रहा है, कुछ तो बोलो. మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you start feeling raunchy, start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like, I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి. ఓకే, నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడ నుంచి మా వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు. చల్ రహా హై, కుచ్ తో బోలో.